ఆరోగ్య అభిలాషులారా, నా ఈ కార్యక్రమాలన్నింటినీ వీక్షిస్తున్నటువంటి మీకు నేను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సలహాలు, సూచనలు ఏవైతే ఉన్నాయో మీరు అందరూ కూడాను చక్కగా ఈ యొక్క పాయింట్స్ అన్నిటినీ కూడాను మీరు అవసరమైతే ఒక నోట్స్ తీసుకొని వీటిని ఒక రికార్డుగా పెట్టుకొని మీరు ఆపదలో ఉన్నప్పుడు, అవసరాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రికార్డుని మీరు మెయింటైన్ చేసుకుంటూ ఎవరైతే మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా తెలిసిన వారు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, ఎవరైతే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారో, ఎవరైనా మీకు ఫోన్ చేసినా లేదా మీ పక్క నుండి మీకు చెప్పినా మీరు వెంటనే వారికి ఈ వీడియో షేర్ చేయండి. వారికి వెంటనే మీరు ఈ పాయింట్ని గుర్తించి వారికి ప్రెజర్ చేయండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా ఆపత్ కాలంలో, ఎమర్జెన్సీలో మీరు వారిని రక్షించిన వారు అవుతారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ప్రతి క్లాస్ని మీరు విడవకుండా చాలా చక్కగా నేర్చుకొని మీరందరూ కూడాను మీ ఆరోగ్యం మీ చేతుల్లో, రివర్స్ లో మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా ప్రతి ఒక్కరూ మీకు మీరు మీ కుటుంబానికి డాక్టర్ అవ్వాలని కోరుకుంటూ I wish you all the best and I wish you good luck. Thank you so much. ఆరోగ్య అభిలాషులారా, మీ అందరికీ ఈరోజు తొమ్మిదవ Acupressure క్లాస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ క్లాసులో మనం నేర్చుకోబోతున్నాము ఒక అద్భుతమైనటువంటి పాయింట్ ఏమిటి అనగా స్టమక్. ఈరోజు చాలా మంది ముఖ్యంగా చిన్నపిల్లలు ఇచ్చేటువంటి కంప్లైంట్స్ లో కడుపు నొప్పి. చాలా మందికి వయసుతో సంబంధం లేకపోయినా, అంటే కాలంతో సంబంధం లేకపోయినా కూడా ఫ్రీక్వెంట్ గా కడుపు నొప్పి వస్తూ ఉంటది. ముఖ్యంగా స్త్రీలలో ఈ యొక్క మీ పీరియడ్స్ లో ఉన్నప్పుడు కడుపు నొప్పి వస్తుంది, తర్వాత పీరియడ్స్ కు ముందు, పీరియడ్స్ తర్వాత, తర్వాత పిల్లల్లోనూ, తర్వాత పెద్దవారిలోనూ ఎవరికైతే గ్యాస్ బాగా ప్రొడ్యూస్ అవుతుందో, బ్లోటింగ్ ఎక్కువగా ఉంటుందో, ఇలా అనేక రకాల ఈ స్టమక్ రిలేటెడ్, ముఖ్యంగా లార్జ్ ఇంటెస్టైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారందరికీ కూడాను కడుపు నొప్పి సమస్యతో బాధపడుతూ ఉంటారు. మరి ఈ క్లాసులో మనం నేర్చుకుందాము ఒక అద్భుతమైనటువంటి acupressure point for stomach pain. మనం ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ మన అరిచేతులలో మనం పాయింట్స్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ అరిచేతులలో మనకి స్టమక్ యొక్క ఛానల్ కనిపిస్తూ ఉంటుంది. ఈ ఛానల్ని మనం సింపుల్ గా మనం చేయవలసిన పని ఒక మర్దన. ఈ విధంగా మనం జస్ట్ ఆ స్టమక్ పెయిన్ వచ్చే సమయంలో మనం ఇక్కడ ఈ యొక్క అరచేతులలో మర్దన చేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ చూపుడు వేలుకి మరియు ఈ యొక్క బొటన వేలుకి మరి మధ్యలో మనకి ఇక్కడ ఒక గుంట భాగం ఉంటుంది. ఈ భాగం కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఉంది. మళ్ళీ ఒకసారి గమనించండి, థంబ్ ఫింగర్ మరియు చూపుడు వేలుకి ఈ భాగంలో దీన్ని L I four large intestine number four అని పిలవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రెషర్ పాయింట్లో press release, press release, press release, నెమ్మదిగా లోతుగా, ప్రెస్ రిలీజ్, ప్రెస్ రిలీజ్. ఈ విధంగా మనం రెండు చేతులకు గనక చక్కగా మనకి ఎప్పుడైతే స్టమక్ పెయిన్ వస్తూ ఉన్నదో మనం ఈ ప్రెషర్ పాయింట్స్ చేయడం వల్ల చాలా చక్కగా మీకు వచ్చినటువంటి కడుపు నొప్పి నుంచి మీరు బయటపడతారు మరియు ఆరోగ్యంగా ఉంటారు. రెండు విషయాలు, ఒకటి అరచేతిలో ఉన్నటువంటి స్టమక్ కనెక్టెడ్ పాయింట్స్ ని జెంటిల్ గా మసాజ్ చేయడము, రెండు చేతులకి ఈ యొక్క విధంగా మసాజ్ చేయడం. రెండవ పాయింట్ ఇక్కడ మనం గమనిస్తున్నటువంటి L I four large intestine number four ని ఇలా చేసినట్లయితే చక్కగా మీ యొక్క కడుపు నొప్పి తగ్గుతుంది. ఈ ప్రెషర్ పాయింట్ ని మీరు రెగ్యులర్ గా అవసరం ఉన్నప్పుడు ఈ యొక్క పాయింట్ ప్రెషర్ పాయింట్ చేసుకొని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ wish you good health and all the best.